రోజంతా ఒకే చోట మనలో చాలామంది జీవితం ఇప్పుడు ఇలానే గడిచిపోతోంది. ఉదయం లేవగానే హడావిడిగా తయారవ్వడం, ట్రాఫిక్లో ప్రయాణం, ఆఫీస్కి రాగానే ఆ కంప్యూటర్ స్క్రీన్ ముందు కూర్చోవడం, ఇక సాయంత్రం ఇంటికి వెళ్లే వరకు అదే కుర్చీ, అదే డెస్క్. ఇలా గంటల తరబడి పనిచేసే ప్రొఫెషనల్స్లో ఒక సాధారణమైన కాని చాలా లోతైన నిరాశ ఉంటుంది. ఏంటంటే నెమ్మదిగా బరువు పెరగడం, ఎప్పుడూ నీరసంగా, శక్తి లేనట్టుగా అనిపించడం. దీనికంతటికీ కారణం ఈ డెస్క్ జాబే అని చాలామంది గట్టిగా నమ్ముతారు. ఈ ఉద్యోగం వల్లే నా ఆరోగ్యం పాడవుతోంది అని మనసులో అనుకుంటూ ఉంటారు. కాని నిజంగా సమస్య ఆ ఉద్యోగంలోనే ఉందా? ఆ కుర్చీలోనే ఉందా? ఒకవేళ అసలు కథ అది కాకపోతే, అసలు సమస్య మనకు తెలియకుండా మనం రోజూ చేసే చిన్న చిన్న పనుల్లో, మన అలవాట్లలో దాగి ఉంటే? రండి, ఈరోజు ఈ విషయాన్ని కొంచెం లోతుగా, ప్రశాంతంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడే మనందరినీ ఆలోచింపచేసే ఒక ముఖ్యమైన ప్రశ్న మొదలవుతుంది. బరువు పెరగడానికి, అనారోగ్యానికి కేవలం ఉద్యోగం, ఆఫీస్ వాతావరణమే అయితే, ఒకే ఆఫీస్లో, ఒకే ప్రాజెక్ట్లో, ఒకే రకమైన పనిచేసే ఇద్దరు వ్యక్తుల మధ్య ఫలితాల్లో అంత తేడా ఎందుకొస్తుంది? ఆలోచించండి. ఒకే ఏసీ టెంపరేచర్, ఒకే కాఫీ మెషీన్, ఒకే రకమైన పని ఒత్తిడి, అన్నీ ఒకేలా ఉన్నప్పుడు ఒకరు ఆరోగ్యంగా, ఫిట్గా ఉంటే ఇంకొకరు ఎందుకు బరువు పెరిగి నీరసించిపోతున్నారు? ఈ తేడా ఎక్కడ నుండి వస్తుంది? ఇది నిజంగా మనం చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం కదా. ఈ విషయాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. రాజు ఇంకా మీరా ఇద్దరూ ఒకే పెద్ద IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. ఇద్దరిది ఒకే టీం, ఒకే ప్రాజెక్ట్, ఒకే రకమైన డెడ్లైన్స్, ఒకే విధమైన పని ఒత్తిడి. ఇద్దరూ మధ్యాహ్నం భోజనం కూడా ఆఫీస్ క్యాంటీన్లోనే చేస్తారు. దాదాపుగా ఒకే రకమైన ఫుడ్. కాని రెండేళ్లు గడిచేసరికి ఒక ఆశ్చర్యకరమైన మార్పు జరిగింది. రాజు దాదాపు పది కిలోల బరువు పెరిగాడు. ఎప్పుడూ అలసిపోయినట్టు నీరసంగా కనిపించేవాడు. మరోవైపు మీరా మాత్రం తన బరువును అద్భుతంగా మెయింటైన్ చేయగలిగింది. అంతేకాదు, ఎప్పటిలాగే చురుకుగా, ఎనర్జెటిక్గా ఉంది. ఇదే మన ముందున్న ఆఫీస్ పారాడాక్స్. అంటే ఒకే పరిస్థితుల్లో ఉన్న ఫలితాలు వేరువేరుగా ఉండటం. ఈ పజిల్ను మనం ఈరోజు ఛేదించబోతున్నాం. సరే, ఈ ఆసక్తికరమైన పజిల్ను అర్థం చేసుకోవడానికి మనం ఒక ప్రయాణంలా నాలుగు ముఖ్యమైన విషయాలను చర్చిద్దాం. ముందుగా మనమిప్పుడు చూస్తున్న ఈ ఆఫీస్ పారాడాక్స్ వెనుకున్న కారణాలు. ఆ తర్వాత మీరా ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడిన ఒక రహస్య శక్తి గురించి తెలుసుకుందాం. దాని పేరే NEAT. ఆ తర్వాత మనందరి ప్రయత్నాలను తెలియకుండానే దెబ్బతీసే కొన్ని దాగి ఉన్న శత్రువులు మన ఆఫీస్ వాతావరణంలోనే ఉంటాయి. వాటి గురించి మాట్లాడుకుందాం. ఇక చివరగా ఇవన్నీ తెలుసుకున్నాక ఎవరైనా సరే తమ రోజువారీ జీవితంలో సులభంగా పాటించగల ఒక ప్రాక్టికల్ బ్లూప్రింట్, అంటే ఒక ఆచరణాత్మక ప్రణాళికను చూద్దాం. ఇక మన ప్రయాణంలో మొదటి అడుగు వేద్దాం. రాజుకి మీరాకి మధ్య ఉన్న ఆ పెద్ద తేడాకు కారణమైన మొదటి ఇంకా అతి ముఖ్యమైన క్లూని ఇప్పుడు మనం బయటకు తీయబోతున్నాం.
అదే మన అందరి జీవక్రియలో, అంటే మెటబాలిజంలో దాగి ఉన్న ఒక కనిపించని శక్తి. చాలామంది దీన్ని అస్సలు గమనించరు. ఇప్పుడు ఈ స్లైడ్లో ఒక కొత్త పదం కనిపిస్తోంది కదా, అదే NEAT. NEAT అంటే నాన్ ఎక్సర్సైజ్ యాక్టివిటీ థర్మోజెనసిస్. పేరు చాలా పెద్దగా సైంటిఫిక్గా ఉందని భయపడకండి. విషయం చాలా సింపుల్. మనం ఉదయాన్నే లేచి వాకింగ్కి వెళ్ళటం, లేదంటే సాయంత్రం జిమ్లో చేసే వ్యాయామం, ఇవి కాకుండా రోజంతా మనకు తెలియకుండా మనం చేసే చిన్న చిన్న పనుల ద్వారా ఖర్చయ్యే శక్తి లేదా క్యాలరీలనే NEAT అంటారు. ఉదాహరణకి ఇంట్లో అటూ ఇటూ తిరగటం, ఆఫీస్లో మన సీట్లోంచి లేచి పక్క కొలీగ్తో మాట్లాడటానికి వెళ్ళటం, ఫోన్లో మాట్లాడుతూ నడవడం, చిన్న చిన్న పనులు చేసుకోవడం, ఇవన్నీ NEAT కిందకే వస్తాయి. చాలామంది బరువు తగ్గాలంటే కేవలం జిమ్ మాత్రమే మార్గం అనుకుంటారు. కానీ ఈ చిన్న చిన్న కదలికల శక్తిని పూర్తిగా విస్మరిస్తారు. ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. ఈ చార్ట్ చూడండి. ఇక్కడ రాజుకి మీరాకి మధ్య ఉన్న అసలు రహస్యం బయటపడుతోంది. ఇద్దరి మధ్య ఉన్న తేడా ఎంత స్పష్టంగా కనిపిస్తోందో కదా. మీరా రోజూ సగటున ఏడు వేల ఐదు వందల అడుగులు నడిస్తే, రాజు రోజంతా ఆఫీస్లో, ఇంట్లో కలిపి కేవలం రెండు వేల అడుగులకే పరిమితమయ్యాడు. ఈ తేడా ఒక్కరోజులో వచ్చింది కాదు. ప్రతిరోజూ కొంచెం కొంచెంగా చిన్న చిన్న పనుల ద్వారా ఏర్పడింది. రాజు తన సీటికి అత్తుకుపోయి ప్రతి చిన్న పనికి ఇంటర్కామ్ వాడితే, మీరా మాత్రం లేచి నడిచేది. ఈ చిన్న అలవాటే వాళ్ళిద్దరి మధ్య అంత పెద్ద తేడాను సృష్టించింది. ఇంతకీ మీరా ఎన్ని అడుగులు ఎలా వేయగలిగింది? ఆమె ఏమైనా ప్రత్యేకంగా జిమ్కి వెళ్ళిందా? లేక రోజూ గంటల తరబడి వాకింగ్ చేసిందా? అస్సలు కాదు. కేవలం తన పనిచేసే విధానంలో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంది అంతే. ఉదాహరణకు ప్రింట్ తీసుకోవడానికి తన సీట్లోంచి లేచి ప్రింటర్ దగ్గరకు నడిచివెళ్లేది. మధ్యాహ్నం భోజనమయ్యాక వెంటనే సీట్లో కూర్చోకుండా ఆఫీస్ క్యాంపస్లో ఒక పది నిమిషాలు మెల్లగా నడిచేది. గంటగంటకు గుర్తుపెట్టుకుని లేచి తన వాటర్ బాటిల్ నింపుకోవడానికి వెళ్లేది. దీనివల్ల డీహైడ్రేషన్ సమస్య ఉండదు, అలాగే కాస్త కదలిక కూడా ఉంటుంది. ఇక ముఖ్యంగా ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడకుండా నిలబడి తన క్యూబికల్లోనే అటూ ఇటూ నడుస్తూ మాట్లాడేది. చూశారా, ఇవన్నీ చాలా చిన్న పనులే కదా, కాని రోజంతా ఇవన్నీ కలిస్తే ఒక పెద్ద ప్రభావాన్ని చూపాయి. కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సిన కీలకమైన పాయింట్ ఏంటంటే, ఈ చిన్న చిన్న కదలికల వల్ల మీరా రోజూ సుమారు నూట యాభై నుండి మూడు వందల క్యాలరీలు అదనంగా ఖర్చు చేసింది. ఇది వినడానికి చాలా చిన్న నంబర్లా అనిపించొచ్చు. ఓస్ ఇంతేనా అని కూడా అనుకోవచ్చు. కాని ఈ చిన్న మార్పుని మనం సంవత్సరం మొత్తం లెక్కేస్తే, అంటే మూడు వందల అరవై ఐదు రోజులకు గాను అది కొన్ని కిలోల బరువు తేడాను సృష్టిస్తుంది.
ఇది చక్రవడ్డీ లాంటిదన్నమాట. ప్రతిరోజూ చిన్న మొత్తంలో చేసినా ఏడాది చివరికి అదొక పెద్ద సంఖ్యగా మారుతుంది. NEAT అనే కనిపించని శక్తి ఎంత పవర్ఫుల్ అనేది ఇక్కడే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సరే, NEAT గురించి తెలుసుకున్నాం. అంటే ఇకపై మనం కూడా రోజంతా కొంచెం ఎక్కువగా కదిలితే సరిపోతుందా? బరువు సమస్య పూర్తిగా తీరిపోతుందా? ఇక్కడే కథలో ఒక చిన్న మలుపొస్తుంది. కొన్నిసార్లు మనం యాక్టివ్గా ఉండటానికి ప్రయత్నిస్తున్నా కూడా ఆశించిన ఫలితాలు కనిపించవు. ఎందుకంటే మన ఆఫీస్ వాతావరణంలో, మన పని విధానంలో కొన్ని దాగి ఉన్న శత్రువులుంటాయి. అవి మన ప్రయత్నాలను తెలియకుండానే నీరుగార్చేస్తుంటాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. ఈ శత్రువులలో మొదటిది, ఇంకా అత్యంత ప్రమాదకరమైనది పని ఒత్తిడి. దీనిని ఒక విషవలయంలా మనం ఊహించుకోవచ్చు. ఈ వలయం ఎలా పనిచేస్తుందంటే, పనిలో ఒత్తిడి విపరీతంగా పెరిగినప్పుడు, అంటే డెడ్లైన్స్, టార్గెట్స్, మీటింగ్స్ వల్ల ప్రెషర్ ఎక్కువైనప్పుడు మన శరీరంలో cortisol అనే ఒక స్ట్రెస్ హార్మోన్ విడుదలవుతుంది. ఈ హార్మోన్ మన శరీరాన్ని ఒక రకమైన ఎమర్జెన్సీ మోడ్లోకి నెడుతుంది. మన శరీరం బయట ఏదో ప్రమాదముంది, శక్తిని కాపాడుకోవాలి అని భావించి కొవ్వును నిలువ చేసే మోడ్లోకి వెళ్ళిపోతుంది. దీని ఫలితంగా మనకు అనారోగ్యకరమైన స్వీట్స్, జంక్ ఫుడ్ మీద విపరీతమైన కోరికలు పెరిగిపోతాయి. రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపట్టదు. ఆ నిద్రలేమి మళ్లీ ఒత్తిడిని పెంచుతుంది. చూసారా, ఇదొక అంతం లేని వలయం. రోజంతా టార్గెట్లు, ప్రెజెంటేషన్లు, క్లయింట్ కాల్స్తో పూర్తిగా అలసిపోయిన తర్వాత సాయంత్రం మనసులో మెదిలే మొదటి ఆలోచన చాలామందికి ఇదే: అబ్బా, ఈరోజు చాలా కష్టపడ్డాను, నా మెదడు వేడెక్కిపోయింది, నాకొక ట్రీట్ ఖచ్చితంగా అవసరం అనిపిస్తుంది. ఈ ఒక్క ఆలోచనే మనల్ని నేరుగా స్వీట్లు, కేకులు, బిర్యానీలు లేదా పిజ్జాల వైపు నడిపిస్తుంది. ఆ సమయంలో దాన్ని మనం రివార్డ్ అనుకుంటాం. కానీ తెలియకుండానే ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఆహారాన్ని ఒక సాధనంగా వాడుతున్నాం. ఇది తాత్కాలికంగా ఉపశమనమిచ్చినప్పటికీ దీర్ఘకాలంలో సమస్యను మరింత పెద్దది చేస్తుంది. ఈ స్లైడ్లో మనమొక చాలా ముఖ్యమైన తేడాను గమనించవచ్చు. అంటే మన శరీరం లోపల ఏం జరుగుతుందో చూద్దాం. ఒత్తిడి తక్కువగా, నిద్ర ప్రశాంతంగా ఉన్నప్పుడు మన శరీరం ఎలా పనిచేస్తోందో, అదే ఒత్తిడి ఎక్కువగా, నిద్రలేమి ఉన్నప్పుడు ఎలా పనిచేస్తుందో చూడండి. ప్రశాంతంగా ఉన్నప్పుడు cortisol హార్మోన్ సమతుల్యంగా ఉంటుంది, ఆకలి నియంత్రణలో ఉంటుంది, మన జీవక్రియ యాక్టివ్ మోడ్లో, అంటే శక్తిని ఖర్చు చేసే మోడ్లో ఉంటుంది. కానీ అధిక ఒత్తిడి, నిద్రలేమి ఉన్నప్పుడు cortisol స్థాయిలు ఆకాశాన్నంటుతాయి. ఆకలిని పుట్టించే గ్రెలిన్ అనే హార్మోన్ పెరిగిపోతోంది. మన జీవక్రియ యాక్టివ్ మోడ్ నుండి ప్రొటెక్ట్ మోడ్లోకి, అంటే రక్షణ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అంటే శరీరం శక్తిని ఖర్చు చేయడానికి బదులు దాన్ని భవిష్యత్తు అవసరాల కోసం కొవ్వు రూపంలో నిల్వ చేయడం మొదలుపెడుతుంది. ఇప్పుడుదాకా మనం సమస్యలు, వాటి వెనకున్న కారణాలు, మన శరీరంలో జరిగే మార్పుల గురించి చాలా వివరంగా మాట్లాడుకున్నాం. ఇదంతా విన్నాక కొంచెం భయంగా, నిరాశగా అనిపించొచ్చు. ఇన్ని సమస్యలున్నాయా అని అనుకోవచ్చు.
కానీ ఇప్పుడు మనం అన్నిటికన్నా ముఖ్యమైన భాగంలోకి, అంటే పరిష్కారాల భాగంలోకి అడుగుపెడుతున్నాం. ఇక్కడ చెప్పేవి ఏవో కష్టమైన నియమాలు కాదు. మనలాంటి బిజీ ప్రొఫెషనల్స్ ఎవరైనా సరే తమ జీవితంలో సులభంగా చేర్చుకోగలిగే కొన్ని ఆచరణాత్మక చర్యలు. ఇక్కడ మనం అందరం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమొకటుంది. మన ఆరోగ్య ప్రయాణంలో మార్పు అంటే వెంటనే లక్షలు ఖర్చుపెట్టి జిమ్లో చేరిపోవడమో, లేదంటే మనకు ఇష్టమైన ఆహారాన్ని పూర్తిగా మానేసి కఠినమైన డైట్లు మొదలుపెట్టడమో కాదు. అసలైన దీర్ఘకాలిక పరిష్కారం మన రోజువారీ పనిలో చిన్న చిన్న కదలికలను, అంటే మైక్రో మూవ్మెంట్స్ను భాగం చేసుకోవడంతోనే మొదలవుతుంది. ఈ చిన్న మార్పులే పెద్ద ఫలితాలకు పునాది వేస్తాయి. మన ప్రణాళికలో మొదటి వ్యూహం చాలా సింపుల్. దీని పేరు ఫార్టీ టూ నియమం. గుర్తుపెట్టుకోవడం కూడా చాలా తేలికే. ప్రతి నలభై నిమిషాలు మీరు నిరంతరాయంగా కూర్చున్న తర్వాత కేవలం రెండు నిమిషాలు, అవును, కేవలం నూట ఇరవై సెకండ్లు లేచి నిలబడి అటూ ఇటూ కదలండి. కావాలంటే కొంచెం స్ట్రెచ్ చేయండి, లేదా మీ డెస్క్ చుట్టూ ఒక రౌండ్ వేయండి. అంతే. ఈ చిన్న బ్రేక్ గంటల తరబడి కొనసాగే నిశ్చల స్థితిని బ్రేక్ చేసి మన రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, మెటబాలిజంను మళ్లీ యాక్టివేట్ చేస్తుంది. మీ ఫోన్లో ఒక సింపుల్ రిమైండర్ పెట్టుకుంటే చాలు. చాలామంది చేసే పొరపాటేంటంటే ఒక్కరోజే పదివేల అడుగులు నడవాలని ఒక పెద్ద టార్గెట్ పెట్టుకుంటారు. ఒకటి రెండు రోజులు చేస్తారు, ఆ తర్వాత నీరసపడి మానేస్తారు. దీనికి బదులుగా ఈ step ladder plan follow అవ్వడం చాలా మంచిది. మొదటి వారం మీరు ఏమీ మార్చకండి. కేవలం మీ ఫోన్ లేదా స్మార్ట్ వాచ్ ఉపయోగించి మీరు రోజూ సగటున ఎన్ని అడుగులు వేస్తున్నారో గమనించండి. రెండవ వారం నుండి మీ సగటుకు కేవలం వెయ్యి అడుగులు అదనంగా జోడించండి. అంతే. ఉదాహరణకు మీరు రోజు మూడు వేల అడుగులు వేస్తుంటే రెండో వారం నాలుగు వేల అడుగుల లక్ష్యం పెట్టుకోండి. అలా ప్రతి వారం నెమ్మదిగా పెంచుకుంటూ చివరికి ఏడు వేల ఎనిమిది వేల అడుగుల లక్ష్యాన్ని చేరుకోండి. ఇది చాలా సులభమైన, ఆచరణ సాధ్యమైన విధానం. ఇక ఆహారం విషయంలో కూడా కఠినమైన నియమాలు, డైట్ చార్ట్లు అవసరం లేదు. కొన్ని చిన్న మార్పులు చాలు. మొదటిది, భోజనానికి భోజనానికి మధ్య మరీ ఎక్కువ గ్యాప్ ఇవ్వకండి. అలా చేస్తే బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోయి స్వీట్స్ మీద కోరిక పెరుగుతుంది. రెండోది, సాయంత్రం నాలుగు ఐదు గంటల సమయంలో ఆకలి వేసినప్పుడు తినడానికి నట్స్, పండ్లు లేదా మఖానా లాంటి ఆరోగ్యకరమైన స్నాక్స్ ముందే ప్లాన్ చేసుకుని దగ్గర పెట్టుకోండి. మూడోది, మీ డెస్క్ డ్రాయర్లో ఉన్న బిస్కెట్లు, చిప్స్ ప్యాకెట్లను వెంటనే తీసేయండి. కంటికి కనిపిస్తే తినాలనిపిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది, మీ కంటికి స్పష్టంగా కనిపించేలా ఒక మంచి వాటర్ బాటిల్ పెట్టుకోండి. తరచుగా నీళ్లు తాగడం వల్ల శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది, ఆకలి కూడా నియంత్రణలో ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం తెలుసుకోవాల్సిన చివరి, ఇంకా అత్యంత ముఖ్యమైన విషయం ఇది. సమస్య మనం కూర్చునే కుర్చీలో లేదు. సమస్య ఆ కుర్చీలో గంటల తరబడి, రోజుల తరబడి, సంవత్సరాల తరబడి ఏమాత్రం కదలకుండా ఉండే ఆ నిరంతర స్తబ్దతలో ఉంది. కదలిక లేకపోవడమే అసలైన సమస్య. ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క దృక్పథం మన వర్క్ లైఫ్పై మనకున్న అభిప్రాయాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
ఇకపై ఉద్యోగాన్ని నిందించడం మానేసి మన రోజువారీ పనిలో చిన్న చిన్న కదలికలను ఎలా చేర్చాననే దానిపై దృష్టి పెడదాం. గుర్తుంచుకోండి, కదలిక ఎంత చిన్నదైనా సరే ప్రతిరోజూ చేస్తే దాని ప్రభావం మాత్రం చాలా చాలా పెద్దది. డైట్ ఒక్కటే కాదు, మన పని, మనసు, నిద్ర, మనపై ఉండే ఒత్తిడి ఇవన్నీ కలిస్తేనే సంపూర్ణ ఆరోగ్యం. ఇలాంటి విషయాలు మన జీవితానికి ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే ఈ ఛానల్ని ఒక స్నేహితుడిలా భావించి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ సమాచారం నచ్చితే ఇతరులతో కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన విషయమేదో కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఆరోగ్యం, మనసు, జీవనశైలి వీటన్నిటినీ చాలా సులభంగా మనకు అర్థమయ్యేలా మాట్లాడుకుంటాం. ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో కొన్ని మంచి పుస్తకాల లింక్స్ పెట్టాను. మీరు వాటిని కొనుగోలు చేస్తే అది ఈ ఛానల్కొక చిన్న సపోర్ట్ అవుతుంది, మరంత మంచి కంటెంట్ తీసుకురావడానికి సహాయపడుతుంది. ధన్యవాదాలు.